Hello guys, welcome to Sunday episode promo. Promos అయితే వరుసగా వన్ టూ త్రీ రిలీజ్ అయిపోయినాయి. అసలు యాక్చువల్గా ప్రోమోస్ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అసలు రాబోయే చేంజెస్ ఏంటి, ఇప్పుడు నెక్స్ట్ మండే నుంచి ఎవరెవరు ఎవరితో చేంజ్ కాకపోతున్నారు అనేది ఈజీగా అర్థమైపోద్ది. ఎందుకంటే మొన్న మొన్న జరిగిన ఈ సాటర్డే ఎపిసోడ్తో అంటే కొంతమందికి క్లాషెస్ రావడం, కొంతమంది దగ్గర మళ్ళీ కలిసిపోవడం జరిగాయి నాగార్జున సార్ క్లాస్ పీకాక. కానీ కొంతమంది అలానే ఉండిపోయారు. సో ఎవరా వాళ్ళు అనేది చూద్దాం. అండ్ ఆల్సో ప్రోమోస్ కూడా డిస్కస్ చేద్దాం. నిన్న సాటర్డే ఎపిసోడ్ చిచ్చుబుడ్డి కనుక ఎలా అయితే పేలుతుందని మనం ఇంటెన్స్గా ఎదురు చూస్తామో, పేలిద్ది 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 అది కొంచెం పేలి ఆరిపోయినట్టు నాగార్జున సార్ కూడా కొంచెం ఫైర్ అయింది మాత్రం అది అది బాగానే ఉంది. మిగతా అది ఎవరి మీద అయితే ఫైర్ అవ్వాలని మనం ఫీల్ అయ్యామో వాళ్ళ మీద మాత్రం వదిలేసి, ఆయనకు నచ్చిన వాళ్ళ మీద, ఆయనకు ఎవరైతే కంటెంట్ ఇవ్వగలరో వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళని పట్టుకొని కొంచెం ఫైర్ అయినట్టే అనిపించింది. సరే, ఏదేమైనా పక్కన పెడితే ఇప్పుడు ప్రోమో వన్తో స్టార్ట్ చేద్దాం. ప్రోమో వన్లో నాగార్జున సార్ డ్యాన్స్తో మొదలెడతారు. అబ్బా, డ్యాన్స్లో ఎక్కువ మూవ్ అయ్యారు ఈసారి బాగా, ఎందుకంటే ఈ మధ్య కొంచెం లైట్ లైట్ స్టెప్స్ వేస్తున్నారు కదా. సరే, అందరికీ హాయ్, ఇది నిన్నటి ఎపిసోడ్లా ఉండదు, ఇవాళ సండే ఫన్ డే కాబట్టి అంతా ఫన్నే ఉంటుంది అన్నట్టు చెప్తారు. ఆ ఇంతలోకి ఏంటి పృథ్వీ చాలా హుషారుగా ఉన్నట్టున్నావు అంటారు. పక్కనే విష్ణుప్రియ కూర్చుంటుంది. విష్ణుప్రియ చెప్తుంది, సార్ ఈయన చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు కానీ షర్ట్ ఈంది కాదు సార్ అని చెప్తారు. రజనీకాంత్ సినిమాలో కనుక వా తన ఫ్రెండ్కి తన షర్ట్ ఇస్తే తన పెళ్లి చూపులు అయిపోయే వరకు ఈ షర్ట్ ఇతంది కాదు సార్ అని చెప్తాడు కదా రజనీకాంత్, ఆ టైప్లో ఉంది విష్ణుప్రియ చెప్పింది. సరే, ఎవరిది ఆ డ్రెస్ అంటే నైకిల్ది అంటారు Vishnupriya. So set and cut అని ఒక గేమ్ ఉంటుంది. ఏంటంటే లవ్ హార్ట్స్ ఉంటాయి. సో ఎవరైతే నువ్వు సెట్ అయిపోయావో వాళ్ళతో నువ్వు లవ్ హార్ట్ ఇచ్చి ఆ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేసుకుంటావు. ఎవరైతే బ్రేక్ ఇస్తావో కొంచెం డిఫరెన్సెస్ వచ్చింది నీకు వాళ్ళకి మధ్యలో అన్నట్టు చెప్తారు. ఇక్కడ ఫస్ట్ నిఖిల్ని లేపుతారు. సో ఇక్కడ విష్ణుప్రియ అని అడుగుతారు, నైకిల్ ఎవరికి ఇస్తాడు అనుకుంటున్నావు అని చెప్పి, సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ అన్నట్టుగా అంటది. ఏంటంటే ఇక్కడ వీళ్ళు రెడ్ ఎగ్ ఎక్కడ ఎవరికి ఇస్తారు అన్నది కూడా డిస్కస్ చేసుకున్నారు కదా, ఖచ్చితంగా సోనియాకే ఇస్తాడు చూడండి చూడండి అని వీళ్ళు ఒక నైనిక ఈమె సీత కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు. సో ఆ విధంగా గెస్ చేస్తేమో నాగార్జున గారు అనుకున్నారు. ఓకే, అమ్మాయి అలా అయినప్పటికీ ఇంకా నిఖిల్ ఏం చేస్తాడంటే ఫుల్ హార్ట్ ఏమో పృథ్వీకి ఇస్తాడు, బ్రేకింగ్ హార్ట్ ఏమో సోనియాకి ఇస్తాడు. సోనియాకి ఇచ్చి పృథ్వీకి ఇచ్చి చెప్తాడు, తను నేను చెప్పిన మాట వింటున్నాడు సార్ అంటాడు. సోనియా విషయానికి వస్తే ఫ్లోలో కానీ కొన్నిసార్లు తెలిసి తెలియకుండా కానీ కొన్ని మాటలు వదిలేస్తుంది, అప్పుడు కొంచెం బాధేస్తుంది సార్ అంటారు. ఎందుకంటే ఈయన పర్సనల్ విషయం ఏదో తెచ్చి ఈమె బయట అందరినీ ఫన్ వేలో చెప్పిందని అభయ్తో చెప్పుకొని <laughs> గోడు వెళ్ళబోసుకుంటాడు కదా, ఆ విషయం గురించి అయినా అర్థమైపోతుంది. యాక్చువల్గా నిఖిల్కి సోనియా పర్సనల్ స్పేస్ను కూడా తీసుకోవడం నచ్చట్లేదు. ఎందుకంటే తనని ఏంటంటే డిపెండెంట్ అనమాట. తను తినేటప్పుడు పిలవాలి, అండ్ ఆల్సో నువ్వు ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లెగవాలి, స్మోక్ చేయాలా వద్దా, ఇలాంటివన్నీ కొన్ని పర్సనల్వి. సో వీళ్ళిద్దరు ఏమన్నా ఇక్కడ రిలేషన్ ఏమన్నా నడుపుతున్నారా అంటే అది లేదు. ఎందుకంటే సోనియాకి ఆల్రెడీ స్వయం వీర విశ్వవీర ఎవరు ఉన్నారని ఆల్రెడీ నాగార్జున సారి చెప్తున్నారు. ఇటువైపు ఇటువైపు నిఖిల్ ఆల్రెడీ బ్రేకప్, బట్ ఇంకో దానికి రెడీగా ఉన్నట్టే లేడు అసలు. అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా రిలేషన్ వైపే మొగ్గు చూపలేదు ఎప్పుడు నిఖిల్. సో అందుకే వీళ్ళది ఫ్రెండ్షిప్ ఉన్న ఫ్రెండ్షిప్ లానే అలా పడుంది. ఆ ఫ్రెండ్షిప్ కూడా అంత హిట్ అవ్వకపోవడానికి కారణం వీళ్ళు కొంచెం ముందు స్టెప్కి వెళ్ళడానికి అసలు నిఖిల్ చూపించట్లే ఇంట్రెస్ట్. సోనియా అయితే హగ్గులు గిగ్గులు బాగానే ఇస్తుంది పృథ్వీకి కానీ నిఖిల్కి కానీ అందరికీ, కానీ ఆ రిలేషన్ పండకపోవడానికి కారణం నిఖిలే. ఎందుకంటే ఫార్వర్డ్ స్టెప్ అయితే అసలు వెయ్యనే వేయట్లేదు నిఖిల్, ఎప్పుడు బ్రేకింగ్లోనే ఉంటున్నాడు. సో మొత్తానికి అరే అరే అని అయితే మాట్లాడాడు, బాగానే బాగానే హగ్గులు ఇస్తున్నాడు. కానీ ఎక్కడో ఒక చిన్న గ్యాప్ అయితే ఉంది. నిఖిల్కి నచ్చట్లా పర్సనల్ స్పేస్ ఈ అమ్మాయి తీసుకోవడం. మొత్తానికి ఓపెన్ అయిపోయాడు. మొన్నటి వరకు సోనియా ఎప్పుడైతే మా టీవీ బ్యాచ్ అని మొదలెట్టిందో అప్పటి నుంచి ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయడం మొదలెట్టాడు. ఫ్రెండ్షిప్ చేయడం మొదలెట్టాడు సరే, ఎందుకంటే ఈ అమ్మాయిని వ్యతిరేకంగా అయితే ఇలాంటి మాటలే మాట్లాడుతుంది. ఈ ఒక్క సెంటిమెంట్తోనే లాస్ట్ టైం లాస్ట్ సీజన్లో ఒక బ్యాచ్ బ్యాచ్ అంతా వెళ్ళిపోయింది. సో ఆ సెంటిమెంట్ మళ్ళీ తేకూడదని చెప్పి ఆ అమ్మాయిని పక్కనే పెట్టుకొని ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. మొన్న రెడ్ ఎగ్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటి అని అడిగితే ఏం చెప్పాడు, తనని చీఫ్ చేస్తాను, తను ఎలా చేస్తుందో చూడాలి, ఎందుకంటే నా మీద కూడా కమాండింగ్ ఇది చేస్తుంది అన్నాడు. తన మీద కూడా కమాండింగ్ అంటే ఏంటి, ఇప్పుడు ఈమె కనుక చీఫ్ అయితే మిగతా వాళ్ళ దృష్టిలో ఇలాగే కమాండ్ చేసి బ్యాడ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఆ బ్యాడ్ నేమ్ తనకు తేడానికి అని చెప్పి ఆ క్రూయల్టీ కనిపించింది నాకు నిఖిల్లో. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఇది ఉంది, బాగా ఫైటింగ్ జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్లో ఈమె సారీ చెప్పి అది చేసుకున్నా కానీ ఇతను రెడ్ రెడ్ ఎగ్ ఇచ్చినా కానీ ఇతని ఇంటెన్షన్ కరెక్ట్గా లేదు, అది ఫ్రెండ్షిప్పే, అది ఫేక్ ఫ్రెండ్షిప్పే అని అర్థమైపోతుంది. ఇప్పుడు గేమ్ వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఎవరి కాళ్ళు సపరేట్గా ఆడతారు ఈ వీక్ నుంచి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చినాయి ఆల్రెడీ. మళ్ళీ సోనియా వెళ్ళి సారీ చెప్పి మళ్ళీ సార్ట్ అవుట్ చేసుకుని మళ్ళీ ఫ్రెండ్స్ లాగా ఉండే ఛాన్స్ లేదు. నిఖిల్ వైపు నుంచి ఆ వైబ్ అయితే రావట్లేదు. ఇంకా సోనియా నాకు తప్పదు, ఇక్కడ సర్వైవ్ అవ్వడానికి ఓ ఫ్రెండ్షిప్ అనే వెపన్ కావాలి అనుకుంటే ఇలా అలా చేస్తుంది. చూడాలి మరి ఏమవుతుందో. లేదంటే ఈ అబ్బాయి ఇప్పుడు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అబ్బాయి వెళ్ళిపోతే వీళ్ళ దగ్గర అవ్వచ్చు. ఎందుకంటే కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయిన అబ్బాయి వెళ్ళిపోయాడు, మిగతా ఫ్రెండ్స్ వీళ్ళే కాబట్టి. సో ఆ విధంగా కనెక్ట్ అవుతారా, లేదు మనం ఇక్కడ గేమ్ కోసం వచ్చామని రియలైజ్ అయ్యి నిఖిల్ నిఖిల్ ఆల్రెడీ ఆ వైబ్ లేదు చెప్పేశాను కదా. సో అలా కనెక్ట్ అయిన వాళ్ళని వదిలేసుకొని ఆడతారో చూడాలి ఈ మండే నుంచి. ఇటువైపు మణికంఠలేసి సోనియాకి హార్ట్ ఇచ్చాడు, ఏంటో మరి ఆ రీజన్ ఏం చెప్తాడో చూడాలి బాబు. అండ్ <laughs> నిఖిల్కి ఏమో బ్రేక్ హార్ట్ ఇచ్చాడు. ఎందుకు నిఖిల్కి బ్రేక్ హార్ట్ ఇచ్చావంటే మొన్న ఫిజికల్ అవుతున్నప్పుడు కరెక్ట్ చేస్తాడేమో అనుకున్నాను అంటాడు. మనం ఇప్పుడైనా ఎక్స్పెక్ట్ చేస్తాం నాగార్జున గారి నుంచి, ఓ నిఖిల్ టాపిక్ వచ్చింది, నిఖిల్ అగ్రెసివ్గా ఆడాడన్న విషయం వచ్చింది, సో ఏం చెప్తారా అని వెయిట్ చేస్తావా? ఏం ఉండదు. అది చెప్పాను కదా, హాఫ్ ఖాళీ మాడిపోయిన చిచ్చుబుడ్డి. <laughs> ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే ఆయన నీ టీం తరపు నుంచి ఆడతాడా, ఆపోజిట్లో ఉన్నాడు కాబట్టి ఆయన టీం తరపు నుంచి ఆడతాడా అని సిల్లి లాజిక్ ఒకటి చెప్పి వెలిగేదాన్ని కూడా ఆర్పేశాడు. మొత్తానికి అసలు వాళ్ళలో వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు. కొంతమంది కంటెస్ట్ల పేర్లు కూడా తీసుకురాలేదు. ప్రేరణ, యష్మి వీళ్ళంత బాగా ఆడారు, వాళ్ళని పొగడలేదు. నిఖిల్ ఎంత అగ్రెసివ్గా ఆడాడు, పృథ్వీ కంటే <laughs> దారుణంగా ఆడాడు. కానీ నిఖిల్ పేరే తీసుకురాలేదు. మరి నిఖిల్ అర్థం చేసుకున్నాడా లేదా అనేది తెలియదు. ఎందుకంటే ఒక ఆలోచనలో పడతాడు కనీసం గుడ్ ఆర్ బ్యాడ్. ఎవరైనా గుడ్ అని చెప్పలేదంటే ఏంటి అర్థం అని అర్థం చేసుకోవాలి. ఇటువైపు వచ్చేసి నబీల్ వచ్చేసి నైనికాకి బ్రేక్ హార్ట్ ఇచ్చాడు. బ్రేక్ హార్ట్ ఎందుకు ఇచ్చాడంటే తక్కువ మాట్లాడుతున్నావు కొంచెం ఎక్కువ పెంచుకుంటావని అలా ఇచ్చాను అన్నట్టుగా అంటాడనమాట. అయితే అసలు ఇక్కడ నబీల్ని గమనించారా? ఇక్కడ సంచాలకంగా చేశాడు, ఇంకా ఎన్నెన్నో ఏంటి కొంతసేపు ఫైట్ చేశాడు, అంతకు ముందు టాస్క్లో కూడా ఫైట్ చేశాడు. అన్నీ వదిలేసి అసలు నబీల్ టాపిక్కే లేదు, హౌస్లో అతను ఉన్నాడా అనిపించింది. ఎందుకంటే నిన్న అందరినీ ఒకానొక దశలో ఏదో ఒక పాయింట్లో నువ్వు గుడ్ చేసావు బ్యాడ్ చేసావు అని చెప్పకపోయినా ఏదో ఒక పాయింట్లో నించోబెట్టి మాట్లాడడం అయితే జరిగింది. కానీ నబీల్ని మాత్రం అసలు వదిలిపడేశారు. నబీల్కైనా డౌట్ వచ్చి ఉంటుంది. ఓం ఆదిత్యను కూడా కదిపారు కానీ నబీల్ని అసలు ఏ విధంగానూ కదపలేదు. అదే అర్థం కావట్లేదు అసలు. ఇటువైపు విష్ణుప్రియ లేచి సీత నేను కృష్ణుడు భక్తులు అంటూ ఫుల్ హార్ట్ ఇస్తుంది. అండ్ ఇటు బ్రేక్ హార్ట్ ఏమో ఆ పృథ్వీకి ఇస్తుంది. పృథ్వీకి మరి ఏం రీజన్ చెప్పుకుంటుందో నాకు తెలీదు. ఎందుకంటే మేబీ అగ్రెసివ్ అని చెప్పలేదు. ఎందుకంటే విష్ణుప్రియ అండ్ పృథ్వీ ఒకే ఒకే క్లాన్, మేబీ తను పట్టించుకోవట్లేదని ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పుకుంటుంది నాకు తెలిసి. అండ్ ఇటువైపు వచ్చేసరికి ప్రేరణ యష్మికి బ్రేక్ హార్ట్ ఇస్తుంది. పాపం అర్థం చేసుకుంటుంది, ఫ్రెండే కదా అని చెప్పి బ్రేక్ హార్ట్ ఇస్తుంది అంటుంది. అండ్ ఆల్సో ఫుల్ హార్ట్ ఎందుకంటే ఇక్కడ ప్రేరణ ఏమో నువ్వే వీళ్ళిద్దరి మధ్యలో ఒక జోక్ జరుగుతుంది కదా, మేబీ అద అది ఎత్తి చూపిస్తుందా ఏంటి పాడు. ఏమంటదంటే ప్రేరణ నేను ఎందుకు నాకు ఈ వారం ఉంటాననిపిస్తుంది అంటే యష్మి అంటది లేదు నాకు ఎందుకో ఈ వారం నువ్వే వెళ్ళిపోతావు అనిపిస్తుంది అంటది. సో మేబీ ఆ సిల్లీ రీజన్ మీద నామినేట్ చేసుకుంటారేమో, ఎందుకంటే వాళ్ళు ఇంకా నవ్వుకుంటున్నారు, నవ్వుకుంటూ షే ఇచ్చుకుంటారు. ఏదైనా అలాంటి సిల్లీ రీజన్ అయి ఉండొచ్చు. అండ్ ఎవరు ప్రేరణ వచ్చేసి అభయ్కి ఇస్తుంది ఫుల్ హార్ట్. ఎందుకంటే క్రైమ్ జరిగింది, క్రైమ్లో ఇద్దరు పార్ట్నర్స్. అభయ్ అన్న ప్రతిసారి ఆ క్లాన్లో నవ్వింది అదే బిగ్ బాస్ని తిట్టాడు కదా, తిట్టిన ప్రతిసారి నవ్వింది ప్రేరణనే. సో ఖచ్చితంగా ప్రేరణ సపోర్ట్ చేయాలి అబ్బాయికి. జరిగిన మిస్టేక్లో ఇద్దరికి భాగం ఉంది. పైపెచ్చి ఇప్పుడు అందరిని ఆయన పాపం బాగా రోస్ట్ చేసి వదిలేరు కదా, మీకు హార్ట్ కావాలి అన్నట్టుగా ఇచ్చారని చెప్పి ఉండొచ్చు. నయనిక వచ్చేసి ఫుల్ హార్ట్ ఏమో సీతకి ఇస్తుంది. అండ్ ఇటువైపు పృథ్వీ వచ్చేసి బ్రేక్ హార్ట్ విష్ణుప్రియకి ఇస్తాడు, సేమ్ ఎక్స్చేంజ్ చేసుకున్నట్టుగా. అండ్ ఫుల్ హార్ట్ యష్మికి ఇస్తాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, యష్మి పృథ్వీ వీళ్ళిద్దరూ ఒక రిలేషన్, ఒక లవ్ రిలేషన్ కనుక వస్తే వీళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ విషయం సోనియా కూడా అడుగుతుంది పృథ్వీ, అరే మీ మధ్యలో ఏముందిరా హౌస్ మేట్స్ అంతా అడుగుతున్నారు అనుకుంటున్నారు అంటే పృథ్వీ అంటాడు మా మధ్యలో ఏముంది, మా మధ్యలో ఏం లేదు, ఫ్రెండ్షిప్ ఉంది, నువ్వు నాకు ఎలాగో ఆ అమ్మాయి నాకు అలాగా అంటే అది కాదురా నువ్వు అమ్మాయిని ఇష్టపడుతున్నావు అంట కదా అంటే, ఆ సేమ్ నువ్వెలాగో అలాగే అన్నట్టు అంటాడు. సోనియా ఇంకా కొంచెం పెంచుతుంది, ఆ అమ్మాయి బట్టలు వేసుకుంటే ఏవో ఇది బాగుంది నీకు అంటే, నేను ఇలాంటివి అవునా అయితే ఇలాంటివి తెప్పించుకుంటాను అని యష్మి అందంట కదా నువ్వు అలా కాంప్లిమెంట్ చేసినప్పుడు అంటే, అవును అన్నాడు. అయితే అయితే అన్నాడు పృథ్వీ. కానీ ఆ తర్వాత నాకు ఎందుకో పృథ్వీలో కూడా సాఫ్ట్ నవ్వు కనిపించింది. అండ్ ఆల్సో సోనియా ఆ అమ్మాయి మంచిదేరా, యష్మి గురించి అంటూ ఉంటారు, ఆ అమ్మాయి మంచిదేరా కాకపోతే కనెక్ట్ అవ్వడానికి భయపడిపోతుంది అంటే పృథ్వీ అనే మాటలు చూడండి, అవును నిజమే, ఇప్పుడు మన ప్రాబ్లమే ఆ అమ్మాయి ఫేస్ చేస్తుంది, కనెక్ట్ అయితే మళ్ళీ ఎక్కడ గేమ్ ఆడలేము అన్న ప్రాబ్లం ఆ అమ్మాయికి ఉంది, అందుకే కనెక్ట్ అవ్వట్లేదు అని. ఎందుకు ఈ మాటలన్నీ ఎప్పుడు వస్తాయి? పృథ్వీకి ఖచ్చితంగా సాఫ్ట్ కార్నర్ యష్మితో ఉంది, సాఫ్ట్ కార్నర్ యష్మితో ఉంది, యష్మి బాగా మాట్లాడుతుంది, ఉన్న పాయింట్ స్ట్రాంగ్గా పెడుతుంది అన్న అభిప్రాయం పృథ్వీకి ఉంది ఖచ్చితంగా. అండ్ యష్మి డిజర్వ్ అది నిజంగా. యష్మి ఎందుకంటే ఈవెన్ ఇటు మణికంఠ అందరూ బ్యాడ్ బ్యాడ్ అన్న టైంలో కూడా మణికంఠ యష్మితో ఆ పనులు అదే ఆ టాస్క్ పరంగా కొన్ని దొంగతనం చేస్తాడు కదా, అది ఇవ్వాలంటే నాకు మసాజ్ చేయాలని అండ్ సమ్ ఫ్లట్టింగ్ అది చేస్తాడు యష్మిని. అలాంటప్పుడు యష్మి ట్రూత్ఫుల్గా షైగా ఫీల్ అవ్వడం, కొంచెం సిగ్గుపడడం అదంతా చూస్తే నాకు అనిపించింది యష్మి కొంచెం స్ట్రాంగ్గా ఉండే అమ్మాయి కానీ కొంచెం సాఫ్ట్గా మంచిదేనేమో. ఎందుకంటే మణికంఠ అంటే అప్పుడు అందరూ అంత మణికంఠని సరిగా చూడట్లేదు, ఇంకా మణికంఠ ఏదో స్ట్రాంగ్ క్యారెక్టర్ అనట్లేదు. ఆ దొంగతనం టాస్క్ తర్వాతే కదా మణికంఠ స్ట్రాంగ్ అయింది. కానీ యష్మి ఆ అబ్బాయి ఫ్లడ్ చేస్తున్నా కూడా సిగ్గుపడడం అంతా కొంచెం కన్సిడర్ చేసింది. అప్పుడు చూడటానికి బాగుండే, ఎందుకంటే స్ట్రాంగ్ లేడీ, అటువైపు ఏమో మణికంఠ అంత స్ట్రాంగ్ కాదు, <laughs> కొంచెం సాఫ్ట్గా మెంటాలిటీగా మాట్లాడేవాడు, ఎమోషనల్గా మాట్లాడేవాడు కదా. కానీ వాళ్ళ రిలేషన్ ఎందుకు బాగా అనిపించింది, బాగా సెట్ అయింది. సో అలాంటి యష్మి ఇప్పుడు పృథ్వీతో కలిపినా బాగానే ఉంటుంది. వీళ్ళ రిలేషన్ ఇలా కంటిన్యూ అయితే నాకైతే చూడాలని ఉంది. మీలో ఎంతమంది చూడాలని ఉందో లైక్ చేసి చెప్పండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అండ్ ఇక్కడ ఇంకా ప్రోమో టూలోకి వస్తే ఒకళ్ళు బై బ్లైండ్ ఫోల్డ్ కట్టుకొని అవతల వాళ్ళు ఆ వచ్చే ఇమేజ్ని ఏ అయితే ఐటమ్ వస్తుందో దాన్ని సౌండ్ చేసి వీళ్ళు కనిపెట్టేలా చేయాలి. కెమెరా వస్తే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కెమెరా వస్తే ఇక్కడ ఎవరు నైనిక అక్కి చాక్ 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 అంటూ ఉంటుంది, క్లిక్ క్లిక్ అని అనొచ్చు కదా. సో అది మౌస్ క్లిక్కా లేకపోతే ఫోటోలు క్లిక్ అని అర్థం చేసుకునేవాడు, సరే అతను కనిపెట్టలేకపోతాడు. సో ఇలా గేమ్ నడుస్తూ ఉంటుంది. కొన్ని ఫన్ క్రియేట్ చేసింది. తర్వాత ఏమో కుక్కర్ విజిల్ వస్తుంది, అభయ్ ఏమో అని సౌండ్ చేస్తాడు, అలాగో కనిపెడతాడు. కానీ నిఖిల్ ఆ తర్వాత మిక్సీ వస్తుంది, మిక్సీ ఎలా సౌండ్ చేయాలి డ్రర్ అంటూ ఉంటాడు. నైనిక అది ఏంటి ఏంటి అని అడుగుతూ ఉంటుంది. సో కొంచెం గెస్ చేయడం ఇది అయ్యింది, కొంచెం కామెడీ ఫన్ అయితే క్రియేట్ అయింది. ప్రేరణకి డోర్ వస్తుంది, అదొక ఆబ్జెక్ట్ కూడా కాదు, దాన్ని ఎలా చేస్తారు సార్, చేతుల్లో చే చేతులతో చేస్తూ ఉంటుంది ఇలా క్లోజ్డ్ ఓపెన్ అన్నట్టుగా.
జుజ్ అని సౌండ్ ఇచ్చుకుంటా. అది పాపం చేయడానికి రాదు, మొత్తానికి యష్మి కనిపెట్టలేకపోతుంది. ఓపెన్ చేస్తారు. నాగార్జున సార్ని అడుగుతారు, సార్ ఎలా సార్ చెప్తారు డోర్ని ఎలా సార్ ఎనాక్ట్ చేసి చెప్తారు అని అడుగుతారు. ఆయన కూడా నవ్వుతాడు ఏం చెప్పాలో తెలియక. ఇప్పుడు త్రో థర్డ్ ప్రోమోలోకి వెళ్దాం. యాక్చువల్గా అక్కడ ఒక కొన్ని పజిల్ పీసెస్ ఉంటాయి. ఆ పజిల్ని ఇలా సెట్ చేస్తే ఒక పాట వస్తుంది. ఆ పాటకి డ్యాన్స్ చేయాలి కనిపెట్టి. సో గిరా గిరా వస్తుంది ఫస్ట్, దాన్ని అరేంజ్ చేస్తే గిరా గిరా అని వర్డ్స్ వస్తాయి. సో దాని మీద కనిపెట్టి సాంగ్కి డ్యాన్స్ వేస్తారు అలాగా. తర్వాత ప్రేరణ వాళ్ళకి కుర్చీని మడత పెట్టి వస్తుంది. ప్రేరణ ఫాస్ట్గా పెట్టేసి బెల్ కొట్టేసి చెప్పేస్తుంది. ఆ స్టెప్ కూడా వేసి చూపిస్తుంది, ఇలా ఉంటుంది. ఆ డ్రెస్లో కంఫర్ట్గా ఉండదు కానీ చాలా స్పోర్టివ్ ప్రేరణ. చిన్న చిన్న వర్డ్స్ స్లిప్ అవుతుంది కానీ ప్రేరణ అంత లాజికల్, నేనైతే బిరుదు కూడా ఇచ్చేసాను ప్రేరణకి లాజికల్ స్టార్ అని చెప్పి. అది అంటే బిగ్ బాస్ ఒకవైపు చూపిస్తుంటే ఇంకో వైపు కూడా ఆలోచించి చెప్పగల టాలెంట్ ఉంది ఆ అమ్మాయికి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న విషయాల్లో కొంచెం టంగ్ స్లిప్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా అందరిలాగా ఆలోచించదు. అసలు ఆ అమ్మాయి ఫస్ట్ ప్రేరణ నాకు ఎక్కడ లాక్ అయిందంటే, ఈ మణికంఠను అందరూ నామినేట్ చేసేటప్పుడు శేఖర్ భాషను చేసేశారు. నామినేట్ చేసేసి లోపల డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. శేఖర్ భాషతో ఒక మాట అంటది. అసలు అన్ బుర్ర మైండ్ బ్లాస్ట్ అయిపోయింది నాకు. ఏంటంటే మీకు కూడా అనిపిస్తే నాకు లైక్ చేయండి. ఏంటంటే చెప్తుంది శేఖర్ భాషతో, ప్రతిసారి ఎన్నన్నా కూడా మనం నా ఎమోషనల్ ట్రామా మీకు తెలుసా, నాకు ఇలా అయింది, నా ఫ్యామిలీ ఇలాగా, నేను ఎక్కడి నుంచి వచ్చానో మీకు తెలుసా అని ఎప్పుడూ అంటాడు కదా. శేఖర్ భాషతో చెప్తుంది నామినేషన్స్ అయిపోయాక, ఎప్పుడూ అంటాడు కదా, ఇక్కడ నుంచి ఆ డైలాగ్ అనే ఛాన్స్ ఉండదు. అందుకే నేనేం చెప్పానంటే నామినేషన్స్లో చెప్పు, అయితే నా నా స్టోరీ మీకు తెలియదు కదా అన్నప్పుడు చెప్పు చెప్పు అన్నాను, మొత్తం చెప్పేశాడు. ఇక్కడ నుంచి నా ఎమోషనల్ స్టోరీ ఇది అని ఎవరితో చెప్పుకోవడానికి వీలు ఉండదు, ఎందుకంటే అతను స్టోరీ చెప్పేశాడు. ఇంకా ఇంకోసారి ఆ డైలాగ్ అనలేడు, మీరు మీకేం తెలుసు నా గురించి అనే మాట అనలేడు ఇంకా అని చెప్పి నాకు బుర్ర బ్లాంక్ అయిపోయింది. ప్రేరణ నాకు ఒక సాఫ్ట్ సైడ్ ఆఫ్ ఇది ఉంది, చాలా లాజిక్గా థింక్ చేయడం అండ్ రిలాక్స్డ్గా ఉండడం, ఏదైనా తప్పు జరిగితే స్పోర్టివ్గా సారీ చెప్పడం, వెంటనే కలిసిపోవడం, ఇవన్నీ బాగా చేస్తుంది ప్రేరణ. నిజంగా ఇలా కొంచెం టంగ్ స్లిప్ అయినవి వదులుకుంటే తను కూడా టాప్లోకి వెళ్తుంది. టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ప్రేరణ యష్మి ఉంటారనిపిస్తుంది. కాకపోతే పాపం ఫ్యాన్ బేస్ తక్కువ అవడంతో వాళ్ళకి ఓటింగ్ తక్కువ పడుతుంది. ఎవరైతే గేమ్ హానెస్ట్గా చూస్తున్నారో వాళ్ళకి కొంచెం ఓట్స్ వేయండి. ఇలా అయితే గేమ్ బయాస్, ఇంకా తర్వాత కొన్ని రోజులకి ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోతే మనం గేమ్ చూడం, ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఇంకేముంది, ఆల్రెడీ విన్నర్ డిసైడ్ అయిన వాళ్ళు ఫ్యాన్స్ వేసుకుంటూ కూర్చుంటారు, ఆ గేమ్ని మనం చూడలేము ఇంకా. సో ఎవరైతే మీకు హానెస్ట్గా అనిపిస్తేనే వాళ్ళకు ఓట్స్ వేయండి వాళ్ళ గేమ్ చూసి. ఆ తర్వాత ఈ పుష్పాది వస్తుంది సోనియా కను మణికంఠకి. సోనియా పెట్టేస్తుంది, బట్ డ్యాన్స్ రాకపోవడం వల్ల మేబీ విష్ణుప్రియ వాళ్ళు తీసుకుంటారు. విష్ణుప్రియ అండ్ ఎవరు పృథ్వీ వేస్తారు. పృథ్వీ ఏమి పెద్ద ఫోన్ ఇచ్చేస్తుంటాడు, విష్ణుప్రియ <laughs> డ్యాన్స్ చేస్తుంది.
ఓకే, నామినేషన్స్ ఫైనల్గా అని చెప్తారు. ఒక బాటిల్లో త్రీ కలర్స్ ఉంటాయి, red, green, yellow. Red is unsafe, green is safe అన్నాడు. ఓకే, ఆ బా ఆ బాటిల్ పైన లిడ్ని ఇలా ట్విస్ట్ చేస్తే గ్రీన్ వస్తే సేఫ్, రెడ్ వస్తే అన్సేఫ్ అన్నారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ఎల్లో ఉంది ఏంటి ఇక్కడ? ఎందుకు ఉంది ఎల్లో? అది కొంచెం గమనించాలి. మరి ఎందుకు పెట్టారు ఇక్కడ, ఏమైనా ట్విస్ట్ ఉందా ఏంటనేది ఆలోచించాలి. అండ్ ఫైనల్గా is eliminated అంటారు. ఎవరు వెళ్ళారంటే అభయ్ వెళ్ళిపోయాడంట. ఖచ్చితంగా అభయే వెళ్ళిపోయాడని అందరూ అంటున్నారు. కానీ అక్కడ ఎల్లో ఎందుకు పెట్టారు? బ్లాక్ బ్లాక్ రెడ్ రెండు కలర్సే కదా ఉండాల్సింది అనేది నా డౌట్. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంతటితో ప్రోమోస్ అయితే అయిపోయినాయి. మొత్తానికి అబ్బాయి అయితే వచ్చిన ఛాన్స్ని చాలా వేస్ట్ చేస్తున్నాడని చెప్పాలి. ఇందాక ఇంటర్వ్యూ చూస్తే రెమ్యూనరేషన్ మీకు బిగ్ బాస్లో బాగా ఇచ్చారంట కదా అని అడిగితే పాపం లేదు మా ఫ్రెండ్ మాట్లాడాడండి, కొంచెం అటు ఇటుగా ఇచ్చారు, కొంచెం మాట్లాడదాం అని అనిపించినా మాట్లాడలేదు, దీని నుంచి ఏదో అవకాశం పొందుదాం అనుకొని నేను వెళ్తున్నాను తప్ప ఇక్కడ నుంచి ఏదో సంపాదించుకుందామని కాదు. సో వాళ్ళు ఎంత ఇచ్చినా ఓకే, వాళ్ళు డీసెంట్ అమౌంటే ఇస్తున్నారు, నేను అంతకంటే పెంచుదామని అడుగుదామంటే లేదు, నేను వాళ్ళ నుంచి తీసుకోవడానికి కాదు వెళ్ళేది, నేను ఎంతో కొంత దాని నుంచి పేరు సంపాదించుకొని ఈ డైరెక్షన్ అవి చేద్దాం అనుకున్నట్టున్నాడు. చాలా దెబ్బడిపోయింది పాపం అబ్బాయికి. అది నాకు ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు జాలేసింది. ఈ ఎక్స్పెక్టేషన్ ఏమీ లేకుండా వచ్చాడా ఏంటి, ఇంత అమర్యాదగా ఎందుకు మాట్లాడాడు అని ఎవరికైనా అనిపించవచ్చు. కానీ తను చాలా ఆశలు పెట్టుకుని అయితే వచ్చాడు. ఆ ఇంటర్వ్యూ చూస్తే అర్థమైంది. కానీ ఏం చేస్తాం, ఒక్కోసారి అలా లక్ కుదరదు. కొంచెం అక్కడ ఉన్న ఆకలి, ఆ పరిస్థితి అదంతా కొంచెం ఏంటంటే జోక్స్ వేస్తే కొంతమందికి రిలీఫ్ వస్తుంది. కాకపోతే ఇక్కడ కొంచెం లిమిట్ క్రాస్ అయింది. ఎందుకంటే ఇన్ని సీజన్స్ చూసాము, ఎక్కడైనా బిగ్ బాస్ని ఎదిరించి <laughs> తిట్టినోడు లేడు. ఎందుకంటే ఆ సాహసం చేయరు జనరల్గా. ఎందుకంటే కొంచెం కామన్ సెన్స్ అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు తిడితే ఊరుకోరు. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఉంటారు కదా, నాగార్జున సార్ చెప్పారు నువ్వు క్యాన్సర్ లాంటోడివి అంటే అర్థం ఏంటి, నువ్వు అక్కడ మాట్లాడితే మిగతా వాళ్ళకి అది పాకేస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ రోజు ఇతను మాట్లాడాడు, రెండో రోజు ఇతను మాట్లాడాడు, మూడో రోజు ప్రేరణ నవ్వింది, నాలుగో రోజు యష్మి ప్రేరణ అందరు తగులుకున్నారు, ఐదో రోజు గ్రూప్ అంతా కూర్చొని జోకులు వేసుకుంటున్నారు అలాగా. సో ఇది కరెక్ట్ కాదు కదా. సో అభయ్ ఆ విధంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ ఆల్సో అభయ్ ఏం ఫస్ట్ నుంచి ఫస్ట్ ఎప్పుడైతే నామినేషన్ స్టార్ట్ అయ్యి అదే నామినేషన్స్లోకి వచ్చాడో ఆ రోజు నుంచి కూడా డౌన్లోనే ఉన్నాడు. నిఖిల్వి అండ్ మెయిన్గా సోనియావి సోనియావి క్రాస్ ఓటింగ్ పడుతున్నాయి అది ఇది అన్నారు, కానీ అదంతా అబద్ధం. ఎంత క్రాస్ ఓటింగ్ పడినా కొంతవరకు లేపగలరు, కానీ ఫ్యాన్ బేస్ ఉండాలి మెయిన్గా. సో అబ్బాయికి ఆ ఫ్యాన్ బేస్ లేదు పాపం. యష్మి అంత కష్టపడి ఆడింది. యష్మికే యష్ ఆటను చూసి వేసే వాళ్ళు తక్కువ ఉన్నారేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే యష్మి ప్రేరణ అసలు టాప్లో ఉండి ఉండాలి, అట్లీస్ట్ త్రీ ఫోర్ ప్లేస్లో అయినా ఉండి ఉండాలి. కానీ యష్మి అంత డౌన్లోకి ఎలా వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. సరే, ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి మన వెళ్తారు కాబట్టి సో అభయ్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు. సో ఇవాళ ఎపిసోడ్ కోసం వెయిట్ చేద్దాం. ఓకే గాయస్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి ప్లీజ్. Okay, bye.